ఇవాళ ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. కాసేపట్లో కడప జిల్లాలో రాహుల్ పర్యటించనున్నారు. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ సమాధి వద్ద రాహుల్ గాంధీ నివాళులర్పించనున్నారు. ఆ తర్వాత ఇడుపులపాయ నుంచి కడపలోని సభాస్థలికి చేరుకోనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించే సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. ఇక మధ్యాహ్నం సభ అయిపోగానే నేరుగా కడప విమానాశ్రయానికి వెళ్లనున్నారు. రాహుల్ గాంధీ పర్యటన సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా ఏర్పాట్లు చేశారు. అయితే దేశవ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న రాహుల్ గాంధీ ఇప్పటికే పలుమార్లు తెలంగాణలో ప్రచారం నిర్వహించారు. ఇప్పుడు ఏపీ ప్రచారంలో పాల్గొనున్నారు రాహుల్ గాంధీ. తెలంగాణలో కూడా ప్రచారానికి నేడు చివరి రోజు కావడంతో కాంగ్రెస్ విస్తృత ప్రచారం చేయనుంది. కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ కాసేపట్లో తెలంగాణకు రానున్నారు. తాండూరు, కామారెడ్డిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు ప్రియాంక. మధ్యాహ్నం ఒంటి గంటకు తాండూరులో నిర్వహించే జనజాతర సభలో ప్రియాంక గాంధీ పాల్గొంటారు. ఈ బహిరంగ సభ తర్వాత రేవంత్ రెడ్డి, ప్రియాంక గాంధీ కలిసి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు కామారెడ్డిలో నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు. ముందుగా కామారెడ్డిలో బహిరంగ సభ నిర్వహించాలని కాంగ్రెస్ భావించింది. అయితే కొన్ని కారణాల వల్ల దీన్ని రోడ్ షోగా మార్చారు. ఇప్పటికే పలువురు కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ప్రియాంక గాంధీ ప్రచారం నిర్వహించారు.